గంజాయి అలవాటు అత్యంత ప్రమాదకరమైన దుర్వ్యసనం. వ్యసనాలలో అన్నిటికంటే ఎక్కువ దుర్వ్యసనం గంజాయి అలవాటు. ఎందుకంటే ఇతరత్ర వ్యసనాలు ఆల్కహాల్ కానీ, స్మోకింగ్, గుట్కా ఇవి తీసుకుంటే అలవాటు వ్యసనం వ్యసనమే, దాని ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్, దాని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ గంజాయి అనే మత్తు అతి చిన్న వయసులో మొదలు పెడుతున్నారు పిల్లలు. ఏ వయసులో మొదలు పెట్టినా కూడా అది ఇమీడియట్గా బ్రెయిన్ మీద, ఇది సైకో యాక్టివ్ డ్రగ్, తొందరగా వాళ్ళను పిచ్చి వాళ్ళని చేసేస్తుంది ఈ గంజాయి మత్తు ప్రభావం వల్ల. సో గంజాయి మత్తు అనేది మనం గమనిస్తే వీళ్ళు గంజాయి తీసుకునేది ఏంటంటే పిల్లలు, యువత, చిన్న పిల్లలు ఫస్ట్ సిగరెట్తో మొదలుపెట్టి ఆ తర్వాత గుట్కాలు, ఈ తర్వాత ఆల్కహాలు, ఇక గ్రూప్లో వెళ్ళే కొద్దీ ఆ స్ట్రీట్లో పిల్లలు కానీ ఫ్రెండ్స్ కానీ గంజాయి లాంటి వాటికి ఎక్కువగా అలవాటు పడుతున్నారు. ఈ గంజాయికి అలవాటు పడినప్పుడు ఒక్కసారి అలవాటు పడినారంటే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టము. దాని నుంచి బయటికి కరెక్ట్ ట్రీట్మెంటు, కరెక్ట్ డయాగ్నోసిస్ చేసి కరెక్ట్ దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ వాడితేనే బయటికి రాగలుగుతారు. లేదంటే వాడి జీవితాంతం, వాడి జీవితం అంతా కూడా సన్యాసి లాగానే బ్రతకాల్సిన అవసరం వస్తుంది. సో గంజాయి అనేది మనకు ఎక్కువగా మనకు ఈ కెన్నాబిస్ సైకోసిస్ అతి తక్కువ కాలంలోనే జనరల్గా ఒక 2-3 వారాలు గంజాయి వాళ్ళు కంటిన్యూ వాడాడు అనుకో, రోజు 1-2 జాయింట్లు అయిపోయింది, వాడు త్వరగా అడిక్షన్లోకి వెళ్ళిపోతాడు. సిగరెట్లు, గుట్కాలు అలా కాదు, కాస్త టైం పడుతుంది అడిక్షన్ కావడానికి. ఇవి ఫాస్ట్గా, ఎందుకంటే ఇది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ దాని నెగిటివ్ ఇంపాక్ట్ చూపుతుంది కాబట్టి త్వరగా వాళ్ళు సైకోసిస్ అంటే ఈ కెన్నాబిస్ నుంచి వచ్చే ఒక పిచ్చి లాంటి జబ్బుకు గురి కావడం జరుగుతుంది. ఎక్కువగా అబ్బాయిలే అనుకుంటున్నాం, కానీ అమ్మాయిలు కూడా ఈ మధ్య కాలంలో అమ్మాయిలను కూడా మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకొస్తున్నారు గంజాయి అలవాటు పడిన వాళ్ళను. సో ఈ ఫ్రెండ్స్ కాలేజీల్లో, ఎస్పెషల్లీ ప్రొఫెషనల్ కాలేజీలో కానీ ఈ అబ్బాయిలు అలవాటు పడి గర్ల్ ఫ్రెండ్స్ అని వాళ్ళకు ఈ గంజాయిలు అలవాటు చేసి రకరకాల ఇంకా ఆ తర్వాత సబ్జెక్ట్ అనేది మనకు అవసరము. సో కాబట్టి చాలామంది అమ్మాయిలు కూడా ఈ గంజాయికి బానిస అవుతున్నారు అనేది మా దగ్గరకు వచ్చే పేషెంట్ల ద్వారా తెలుస్తుంది. అయితే ఈ గంజాయి మత్తు అనేది ఎక్కువగా పారానాయిడ్ స్కిజోఫ్రేనియా అనే జబ్బును త్వరగా వీళ్ళు గురి కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ బ్రెయిన్ మీద దీని దుష్ప్రభావం చూపడం వల్ల. అంటే వీళ్ళు భ్రాంతులు, భ్రమల్లో జీవించడం ఎక్కువగా, లేనిపోని ఊహించుకోవడము. సో వాళ్ళకి ఏదో హాని చేస్తారు, కుటుంబ సభ్యులు కానీ పక్క వ్యక్తులు హాని చేస్తారు, చంపడానికి వస్తున్నారు, కొట్టడానికి వస్తారు, ఇలాంటి ప్రాబ్లంలకు గురి కావడం కానీ, ఎవరిని నమ్మరు వీళ్ళు, ఇంట్లో వ్యక్తులను అసలే నమ్మరు, అందరి మీద అనుమానం అన్నట. ఏదో తినే ఆహారంలో కానీ లేకపోతే వాటర్లో కానీ ఏదైనా కలిపినారంట్లా అనుమానపడడం అట్లా జరుగుతూ ఉంటుంది. సో మోటివేషన్ అనేది రెడ్యూస్ అయిపోతుంది వాళ్ళు, ఏ పని చేయలేరు. చదువు ఉంటే ఫస్ట్ చదువులో ఇంకా అయిపోయింది, వాడు 10th క్లాస్లో ఉంటే 8th క్లాస్లో ఉన్న ఆ చదువు అక్కడితో, అప్పటి వరకు టాప్ ర్యాంక్ ఉన్నవాడు ఒకసారి గంజాయి అలవాటు పడినాడంటే ఇమీడియట్గా చదువులో వెనుకబడిపోతాడు. సో ప్రొఫెషనల్ కాలేజీకి వచ్చినాక ఇంజనీరింగ్ ఇట్లా ఇలా ప్రొఫెషనల్ ఎంబీఏ ఇలాంటి ప్రొఫెషనల్ కాలేజీకి వచ్చినాక వాడు గంజాయి మత్తుకు లేకపోతే ఇతర మత్తు డ్రగ్స్కి అలవాటు పడ్డాడంటే ఇమీడియట్గా ఫస్ట్ మనకు కనపడే అంటే బ్యాక్లాగ్స్ ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు ఎక్కువ సబ్జెక్టు ఫెయిల్యూర్ అయిపోతుంటారు. ఒకసారి అది స్టార్ట్ అయిందంటే ఇంకా ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు అంతే. సో ఫెయిల్యూర్ అనేది ఒకసారి ఈ డ్రగ్స్ ద్వారా వచ్చిందంటే అది పర్మనెంట్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ గంజాయి మత్తు ప్రభావం వల్ల. సో ఈ వాళ్ళకు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు, ఏమి చేయాలనేది తెలియదు. ఓన్లీ థింగ్ ఉదయం లేస్తానిచ్చి ఇంకా వాడు ఏ పని చేయలేడు. సో ఏకాగ్రత పోతుంది, సబ్జెక్ట్ మీద పోతుంది, జాబ్ చేసే వాళ్ళ జాబులు పోతాయి. సో ఎస్పెషల్లీ పిల్లలు, యువకులు ఎక్కువ వాళ్ళే ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళకు ఇంకా జీవితం మీద హోప్స్ పోతాయి. ఇంకా జీవితాంతము ఇలాగే జీవించాలి, గంజాయే జీవితంలాగా జీవించే వాళ్ళు. ప్రధానంగా గంజాయిలో ఇంకా ఎక్కువగా ప్రధానంగా నేరాలు ఘోరాలు ఎక్కువ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ గంజాయి త్వరగా వాళ్ళు ఆకర్షిత అవుతూ, ఎందుకంటే జీవితం దాంట్లో మంచిగా ఎనర్జీ ఉంటుంది, మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది, తర్వాత ఆనందం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ పవర్ వస్తుంది అనే ఉద్దేశంలో ఎక్కువ యువత ఈ గంజాయి మత్తుకు అలవాటు పడి దాని నుంచి బయటికి రావడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా పాగలు పాగలు అయిపోయి మెంటల్ మెంటల్ అయిపోతున్నారు అతి చిన్న వయసులోనే. అది అబ్బాయిల్లో గమనించాము, అమ్మాయిల్లో కూడా గమనించాము. మొన్న ఒక 18 సంవత్సరాల అమ్మాయిని క్లినిక్ తీసుకొచ్చారు కౌన్సిలింగ్ కోసం. అమ్మాయి అప్పటికిప్పటికే పాగలైపోయింది, లవ్ ఫెయిల్యూర్స్ అయిపోయినాయి. తర్వాత ఇంకా ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తుందంటే ఇంకా చాలా చెప్పడం కూడా అసహ్యంగా ఉంది. 18 సంవత్సరాల అమ్మాయి ఇన్ని నేరాలు ఘోరాలు చేస్తుంది, ఎంత ఇబ్బందులు, తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పెడుతుంది అంటే because of గంజాయి మత్తు వల్ల. సో గంజాయి అనేది మనం గమనిస్తే ఎవరు వాడతారంటే ఇది గంజాయి మనకు పూర్వకాలం నుంచి మనం గమనిస్తే గంజాయి అనేది సాధులు సన్యాసులు వాడతారు. సో సాధులు సన్యాసులకు ఏమంటే ఫ్యామిలీ ఉండదు, భార్య పిల్లలు ఉండరు, బర్డన్స్ బాధ బందులు ఏమి ఉండవు. సో ఈ యువత కూడా గంజాయి అలవాటు పడినట్లయితే వాళ్ళు కూడా సాధులు సన్యాసులాగానే తయారవుతారు, ఒక స్థిరంగా ఉండరు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడెక్కడో తిరిగి ఒక నెల 2 నెలలకు అయితే 5-6 నెలలకు కూడా ఇంటికి వస్తున్న సందర్భాలు ఉంటాయి. సో గంజాయి మత్తు అనేది అత్యంత ప్రమాదకరమైనది. కాబట్టి నేను నా దగ్గరకు వచ్చే క్లినికల్ చాలామందిని సహకరించి పేషెంట్ ట్రీట్మెంట్ సహకరించిన వాళ్ళను ట్రీట్మెంట్ చేస్తున్నాము. కొంత చాలామంది పేరెంట్స్ వచ్చి ట్రీట్మెంట్ వాళ్ళకు తెలియకుండా కూడా వాడుతున్నారు. మనం అఫ్కోర్స్ తప్పకుండా ఈ గంజాయి మత్తు లాంటి దాన్ని కూడా పేషెంట్ సహకరించినప్పుడు వాళ్ళు వాళ్ళ ట్రీట్మెంట్ రాగలిగితే ఓకే, లేదంటే వాళ్ళకి తెలియకుండా కూడా మెడిసిన్ వాడడం వల్ల దాని యొక్క గంజాయి మత్తు దుష్ప్రభావాన్ని తగ్గిస్తూ ఈ కెన్నాబిస్ సైకోసిస్ లక్షణాలను తగ్గించుకుంటూ వాటి మీద క్రేవింగ్స్ తగ్గించుకుంటూ డిఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయడం వల్ల, ఇది హోమియో డిఅడిక్షన్ కాబట్టి ఎటువంటి రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ ఉండవు. మరి అతి తక్కువ ఖర్చులోనే ఈ గంజాయి వ్యసనంలో నుంచి బయటికి తీసుకురావచ్చు. సో కాబట్టి యువతకు నేను చెప్పే మెసేజ్ ఏమిటంటే చివరగా గంజాయి లాంటి మొత్తం మీ జీవితాలనే కాక మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్న మీ అమ్మా నాన్నల ఆశలు కూడా అడియాసలు అయిపోతాయి. మీరు జీవితంలో పనికిరాని వ్యక్తిగా ఒక జంతువుతో సమానమవుతారు ఒక గంజాయి మత్తుకు అలవాటు పడినట్లయితే.